తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, రైతులకు కావాల్సింది గిట్టుబాటు ధర, రైతులకు కావాల్సింది గిట్టుబాటు ధర, విద్యార్థులకు కావాల్సింది నాణ్యమైన విద్య, నిరుద్యోగులకు కావాల్సింది ఉద్యోగాలు. ఈ మూడు కనుక వాళ్ళు కేటాయిస్తే ప్రభుత్వం ఏ ఉచితాలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, నెంబర్ వన్. ఇంకొక అంశం ఏంటి అని అంటే ఉచితంగా వైద్య, ఉచితమైనటువంటి ప్రభుత్వ వైద్యం, నాణ్యమైనటువంటి ప్రభుత్వ వైద్యం, ఇవి కనుక మరి ప్రభుత్వం అందజేస్తే కనుక ప్రభుత్వం అందజేస్తే కనుక తెలంగాణలో కాదు యావత్ భారతదేశంలో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకు ఈ సంక్షేమ పథకాలు ఇవ్వకుండా సంక్షేమ పథకాలే ఇస్తూ ఇటువంటి అంశాలను ఎందుకు తెరపైకి తీసుకురారు, ఎందుకు ఇంత అభివృద్ధి కార్యక్రమాలను ఎందుకు తెరపైకి తీసుకురారు అని కనుక మనం గమనిస్తే కనుక క్లియర్గా ఏం జరుగుతుంది అని అంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలి, పెన్షన్లు ఈ పెన్షన్లు ఈ బంధులు ఈ భరోసాలు ఇవన్నీ పక్కన పెడితే పెన్షన్ పెన్ ఇవన్నీ పక్కన పెడితే ఒక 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 కుటుంబానికి ఒక ఉద్యోగం, ఒక లక్ష రూపాయలు సంపాదించగలిగేటటువంటి శక్తి ఉన్నటువంటి ఉద్యోగం ఒక యువకుడికి అప్పచెప్తే యావత్ ఆ కుటుంబాన్ని మొత్తం నలుగురు ఉంటారా, ఐదుగురు ఉంటారా, ఆరుగురు ఉంటారా, ఆ కుటుంబాన్ని సాకే శక్తి మొత్తం ఆ కుటుంబ పెద్ద అయినటువంటి వ్యక్తి పైన ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే యువకులు ఉంటే యువకుల పైన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ లక్ష రూపాయలతోటి ఇల్లును చక్కబెట్టుకునే అవకాశాలు ఉంటాయి క్లియర్గా. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అని అంటే మీరు జనరల్గా చూసుకుంటే ఇవాళ రేపు జరుగుతున్నటువంటి అంశాలు ఏంటి అని అంటే, నాణ్యమైన విద్య కోసం ఏం చేస్తూ ఉన్నారు తల్లిదండ్రులు, వారి వారి పిల్లలను వారి వారి పిల్లలను ప్రైవేటు బళ్ళల్లో పంపిస్తున్నారు. ఎందుకు ప్రైవేటు బళ్ళల్లో పంపిస్తున్నారు అని అంటే, ఓ ఆడపిల్ల ఉన్నది, ఆడపిల్ల ఉంటే ప్రభుత్వ బడికి పంపించాలంటే టాయిలెట్స్ చక్కగా లేవు, టాయిలెట్స్ చక్కగా లేవు. పన్నెండవ తరగతి చదివినా కూడా పన్నెండవ తరగతి చదవడానికి ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నటువంటి కళాశాలల్లో సైతం ఇప్పటికి కూడా బాత్రూంలకు డోర్లు లేవు. ఏ భరోసాతోటి ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలకు, ప్రభుత్వ కళాశాలలకు ఈ తల్లిదండ్రులు మరి ఈ పిల్లలు పంపించే అవకాశం ఉంటుంది? So no. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రైవేటు వాళ్ళ దిక్కే చూస్తున్నారు. ఈ ప్రైవేటు వాళ్ళ దిక్కు చూడడం వల్ల ఏమవుతుంది, యావరేజ్గా ఒక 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 పర్సన్ చదువుకోవడానికి ఈ ఎల్కేజీ నుండి పీజీ దాకా సంవత్సరానికి అయ్యే ఖర్చు ఎంత అయ్యా అని అంటే ప్రైవేట్ రంగంలో అంటే లేదు లేదన్నా లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు అవుతాయి సంవత్సరానికి, అన్ని ఖర్చులు అన్ని ఖర్చులు వేసుకుంటే. అంటే యావరేజ్గా నెలకు ఎంత అవుతుంది, ఇద్దరు ఇద్దరు ఉంటే ఓ మూడు లక్షల రూపాయలు అవుతుంది. అంటే నెలసరికి ఎంత పడుతున్నట్టు యావరేజ్గా లేదు లేదన్నా కూడా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు నెలకే ఖర్చు అవుతున్నట్టు.
అంటే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబాల పైన మీరు వేసే భారం ఎంత అంటే ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు ఇస్తారు విద్యాపరంగా. వైద్యం పరంగా చూసుకుంటే ఏదైనా గుండె జబ్బు వచ్చి ఆసుపత్రికి పోతే ఆస్తులే అమ్ముకోవాల్సినటువంటి పొద్దున్నది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో. కార్పొరేట్ దవాఖానకు ఎవరన్నా పోతే నీకు రోగం ఉన్నదా లేదా అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ టెస్టులు చేపిస్తాడు. ఓ ముప్పై టెస్టులు రాస్తారు. ఆ ముప్పై టెస్టుల వల్ల వచ్చేటటువంటి ఆమ్దాని ప్రైవేట్ సంస్థకు పోతుంది. ఎందుకు వాళ్ళ టెస్టులు ఎందుకు రాస్తారు అని అంటే మనకేం భయం అని అంటే అరే ఆరోగ్యం చచ్చిపోయినాక పెట్టుకుంటే అరవై ఉన్నప్పుడే పెట్టుకోవాలి, ఈ ఆస్తులంతా ఎందుకు, ఉన్న ఎకరం భూమి ఎందుకు, అర్ధ ఎకరం ఎందుకు, లేకపోతే ఓ ఇల్లు ఎందుకు, లేకపోతే ఓ జాగ ఎందుకు, మనిషి కోసం కదా అని చెప్పేసి ఆ ఆ ఏదైతే సైకాలజీలో మనుషులను ఎట్టివేసి ఇవాళ వాటిని నమ్ముకొని పది లక్షలు అయితే పది లక్షలు, ఇరవై లక్షలు అయితే ఇరవై లక్షలు వ్యక్తి ఆరోగ్యానికి పెట్టుకునేటటువంటి అవసరం ఉండేటట్టుగా చేసేసారు. మొత్తానికి ఆ టెస్టులు అంటారా, అదంటారా, ఇదంటారా, మొత్తానికి ఓ కాలు నొస్తుందో, ఏళ్ళు నొస్తుందో, లేకపోతే గుండె నొస్తుందో, తలకాయ నొస్తుందో అని పోతే మాత్రం టెస్టులు రాసి లేదు లేదన్న నేను డిశ్చార్జ్ ఒక ఐదు రోజులు నేను అలా పెట్టుకొని డిశ్చార్జ్ చేసి పొద్దుకు పది లక్షల బిల్లు వేసేస్తారు. అంటే దాదాపు ఒక మధ్యతరగతోడు మళ్ళా పది లక్షల రూపాయలు సంపాదించాలంటే మళ్ళీ ఐదేళ్ళు వెనకకు పోవాలి, మళ్ళా ఐదో పదేళ్ళు వెనకకు పోవాలి. అంటే పేదరిక పేదరికంలో కూరుకుపో కూరుకుపోయేటట్టుగా, పేదరికంలో మగ్గేటట్టుగా ఈ ప్రభుత్వాలు చేస్తూనే ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పదేళ్ళ పాలన గదే జరిగింది. ఇప్పుడు వద్దురా నాయనా నువ్వు అని చెప్పేసి ఈ ఏరికోరి మొగన్ని తెచ్చుకుంటే ఏం చేస్తుండు, ఎగిరెగిరి తంతున్నట్టు రేవంత్ రెడ్డి కూడా గదే చేస్తూ ఉన్నాడు.